ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ముఖ్యంగా చూస్తే పదవీ విరమణకు సంబంధించి అలాగే డిఏ పీఆర్సీలకు సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. Welcome back to Employees News Today channel. Friends, channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంలో ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు అంటూ ఏపీ జీఈఎఫ్ చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి కీలక ప్రకటన చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే ఉద్యోగుల యొక్క పదవి విరమణ వయసు పెంచుతున్నట్లు సోషల్ మీడియా అంటే సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని Andhra Pradesh government employees federation A P G E F chairman Kakarla Venkatarama Reddy తెలిపారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా చూస్తే వాట్సాప్ గ్రూపుల్లో తన పేరిట తప్పుగా ప్రచారం జరుగుతోందన్నారు. రిటైర్మెంట్ వయసు రెండేళ్లు పెంచడం సహా పలు అంశాలతో నకిలీ మెసేజ్లు వస్తున్నాయని తెలిపారు. ఉద్యోగులకు సంబంధించి పదవి విరమణ వయసు పెంచే ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదని, అంటే మరొక రెండేళ్లు పెంచుతున్నారనేసి అరవై రెండేళ్ళు అని చెప్పేసి అప్డే న్యూస్ అయితే వస్తున్నాయి కదా. సో అటువంటి ప్రతిపాదన ఏది ప్రభుత్వం వద్ద లేదని, దీనిపై సోషల్ మీడియాలో అంటే సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని సూచించారు. ఇక అలాగే ఉద్యోగులకు ఐఆర్ ఇరవై శాతం, పీఆర్సీ, డిఏ బకాయిలు సైతం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరామని, దీనిపై వచ్చే వారంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్ల చర్చలు జరుపుతారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఐఆర్తో సహా పలు డిమాండ్లపై ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందని ఆయన చెప్పారు. సో ప్రస్తుతం వచ్చే న్యూస్ ఏది కూడా ఆయన అయితే నమ్మవద్దంటున్నారు. ముఖ్యంగా పదవి విరమణ రెండేళ్లు పెంచుతున్నట్లు, అలాగే పీఆర్సీ, డిఏ, ఐఆర్ ఈ బకాయిలకు సంబంధించి కూడా చూసుకున్నట్లయితే వచ్చే వారం జరిగే మీటింగ్ తర్వాతే ఫైనల్గా ప్రకటన వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లోపు వచ్చే విషయాలు ఏవి నమ్మొద్దు అని చెప్పేసి ఆయన అయితే ప్రకటించారు.